Hi hello welcome back to our channel Devasena from Bezawada channel. మనం యువత మేలుకు ఈ ఇంటర్వ్యూస్ చేసి కూడా వన్ మంత్ అవుతుంది. ఎందుకంటే మా అమ్మాయికి తెలిసిన విషయమే, మా పెద్ద అమ్మాయికి చికెన్ పాక్స్ అమ్మవారు వచ్చింది. ఆ స్నానం అనుకునే లోపు అమావాస్య రావటం, స్నానం జస్ట్ వాయిదా అమావాస్య తర్వాత చేద్దాం అనుకునేసరికి మా మిస్సెస్కి వచ్చింది అమ్మవారు.
ఎదర ఎదర ఇటే
మా అమ్మాయికి వ్యాక్సిన్ వేయటం వల్ల కొంచెం పర్వాలేదు, అంటే ఆ తల్లి తగ్గింది అమ్మవారు.
అవతల వైపు తిప్పా
మా మిస్సెస్కి వచ్చి కూడా వన్ వీక్ పైనే అయింది.
అవతల తిప్పేయండి, పర్వాలే.
తిప్పానా?
అయితే ఆఫ్టర్
తిప్పేనట్టుకున్నాను.
లేదు, మళ్ళీ బోల్డ్ దూరం వెళ్ళాలి.
that లాంగ్ ఇప్పుడు ఈ Summer Vacation అయిపోవటం వల్ల ఈ ఫస్ట్ డే కంపల్సరీగా అటెండ్ అవ్వాల్సి వచ్చింది తన కాలేజీకి. అందుకని ఇక అలాగే అంటే కొంచెం తగ్గుముఖం పట్టింది. మేము కాలేజీకి బయలుదేరాం. అంటే కంపల్సరీగా వెళ్ళాలి ఫస్ట్ డే అనమాట.
Devasena హాయ్ చెప్పు అమ్మ.
After that summer vacation.
hi.
ఇంకా మా చిన్న అమ్మాయిని పెద్ద అమ్మాయిని ఇంట్లో ఉంచేసి మా చిన్న అమ్మాయిని తీసుకుని బయలుదేరాం కారులో.
వచ్చి సైన్ చేశా, రిటర్న్ అయిపోతుంది. రిటర్న్ అయిపోతున్నా మేడం, చెప్పాను.
కారులో వెళ్తా ఇక దేవసేన్ని కొంచెం దేవసేనకి అవసరమైన వాటర్ కానీ అవి పెట్టుకుని తన్ను తీసుకెళ్ళాలిగా, మరి ఇద్దరిని ఇంట్లో ఉంచకూడదు,
చిన్న ఆమె కూడా ఉంది, ఆమె ఎలా రేపు సీఎల్ అని చెప్పి మంగళవారం చూస్తాను. లేదు మరి వచ్చి సైన్ చేయండి.
అందుకే చిన్నపిల్ల కదా తిన్ను దేవసేన తీసుకుని వెళ్ళాం. లాల్సా దగ్గర ఇంకో ఉంది, మాకు తెలుసున్న ఆవిడ కూర్చుంది.
నాకు వచ్చి సెవెంత్ డే.
ఇక మా ఇంట్లో ఇక అక్కడి నుంచి బయలుదేరాం అనమాట. దేవసేన తీసుకుని మేము ఇక వెళ్ళి కంపల్సరీ అటెండెన్స్ కాబట్టి వెళ్తున్నాము.
పొట్టు అదే మొత్తం క్లీన్ అవ్వాలి.
ఇంటి నన్ను కూడా
కారులో ఫ్రంట్ సీట్లోనేమో Devasena, నేను బ్యాక్ సీట్లో ఈవిడ ముట్టుకోకూడదు, అంటుకోకూడదు కదా, ఉండి అంటుకోకూడదు అంటే పసిపిల్ల కదా, అందుకని ఆవిడ షాల్ ఒకటి కప్పేసుకుని వెనక్కి కూర్చుంది ఈవిడ.
దేవ్ అటు చూడు, దేవ్ ఇటు చూడు, అమ్మ వీడియో తీస్తుంది. చూడు,
నేను Devasena ఫ్రంట్ కూర్చుని ఇంకా కారులో జర్నీకి బయలుదేరాం.
హాయ్ అని చెప్పు, హాయ్ చెప్పు.
పై చెప్పు నాన్న, పైకి
ఎక్కడ తీస్తావు?
మాట్లాడు.
నేను కూడా చెప్పు. ఇలా కప్పలాగా అంటుకుపోయింది ఇది. బాగా వన్ అండ్ హాఫ్ మంత్ తర్వాత బయటికి రావడం, ఒకేసారి కార్ స్టార్ట్ చేసి ఏసీ వేయటంతో కొంచెం లోపల తిరిగినట్టుంది, కడుపులో తిప్పినట్టుంది, ఎలా అంటుకుపోయిందో. అటు తిరిగి అటు తిరిగి Devasena వీడియో తీస్తుందమ్మా, పడుకుంటూ పోయింది అనుకుంటా.
ఇటువైపు మధ్యలో బాబా బాబా ఈ మధ్య చాలా పెరిగినాయి కదా ఇవి.
ఉమ్.
భలే పెరిగినాయిరా ఈ ఆ చెట్లు ఈ మధ్య వేసినట్టున్నారు పైనవి కదా.
ఆ.
ఆ పైన అన్ని టూ థౌజండ్ ఫోర్టీన్లో వేసినట్టున్నారు. అటువైపు ఈ ఈ మధ్యలోవి బాగా వచ్చినాయి ఈ మధ్య. ఈ పది రోజులు వర్షాలు పడటంతో అబ్బా గ్రీనరీ భలే ఉంది. ఇంకా పావు గంట రెండు నిమిషాల్లో వెళ్ళిపోతాం ఇంటికి. ఈ కప్పలాగా అతుక్కుపోయింది ఇది. Devasena చక్కెరకేళి తింటావా నానా? అమ్మా నానా పైకి చూడు, పైకి చూడు, పైకి చూడు. హలో, నెలల పిల్లలు ఇలా అతుక్కుపోయేది కారులో.
ఉమ్.
లాల్ బా రోడ్డుకి అటు సైడ్ ఇటు సైడ్ ఇలా ప్లాంట్స్ ఉంటే ఎంత బాగుంటుందో అసలు. గ్రీనరీ చాలా మంచి ఆలోచన గవర్నమెంట్ది కూడా. చెట్లు చక్కని నీడనిచ్చే సమ్మర్లో ప్రయాణించిన అప్పుడు అశోకుడి నుంచి అంతే కదా, అశోకుడు చెట్లు నాటించెను ఈ సాంగ్ ఉండాలి. అశోకుడు చెట్లు నాటించెను అవి మనకి నీడనే ఇచ్చేను సాంగ్ ఉంది. సుందరాకాండ మూవీ అనుకుంటా ఊళ్ళు భలే అసలు చెట్లు మనం వెళ్తుంటే అసలు చాలా బాగుంటుంది. ఈ గ్రీనరీ లేకపోతే హైవేలో వెళ్ళినా అసలు ఏమీ ఉండదు, అంత ఊహించుకోలేము కూడా. కొంచెం పైకి జరుగుతున్నాను, వెళ్ళిపోదాం. ఎవడో ఎదురు వచ్చేస్తున్నాడు వన్ వేలో. వన్ వేలో రాకూడదు, చాలా డేంజర్. కొన్ని కొంత ఒక కిలోమీటర్ అయినా ముందుకెళ్ళి యూటర్న్ తిరగటం కానీ వన్ వేలో మాత్రం రాకూడదు ఈ హైవేలో.
ఓకే.
ఇది ఇలా ఇలా ఇక్కడ ఉప్పు సోడా ఫేమస్. ఇక తేనె అనే చోటే మనం తాగేవాళ్ళం గుర్తుందా?
ఉమ్.
ఈ సమ్మర్లో వచ్చినప్పుడు ఆ ఉప్పు సోడా అంటే ఆ వాటర్ చూసుకోవాలి. కొంతమంది మినరల్ వాటరే పెడతారు. బా ఉప్పు సోడా ఉంటుందండి సమ్మర్లో. ఆపే చెట్టు కింద ఉండేది ఎదర, ఇంకా ఎదరవు మరి, ఇంకా ఎదర అనుకుంటా. ఉప్పు సోడా ఉంటే ఒకటి తాగుదాం ఇక్కడ ఫ్రంట్లో అనుకుంటా కదా, ట్రాక్టర్ల వర్క్ షాప్ అనుకుంటా. అది ఏం పాటరా అన్ని అసు స్కూల్ పక్కన అమ్ముతారు కదా కొబ్బరి నీళ్ళు.
హ్మ్.
వచ్చామండి బీఆర్టీఎస్ రోడ్డుకి వచ్చేసాం. ఇది అప్పటి నుంచి ఇలా పడుకుండిపోయింది కప్పలాగా. స్కూల్ ఇంకా ముందా?
హ్మ్.
ఇక్కడ కొబ్బరి నీళ్ళు కొనుక్కుని వెళ్దాం Devasena కు కూడా. అది సీట్లో కూర్చోలేకపోయింది, ఒక్కసారిగా తిప్పట వచ్చింది, సీట్లో కూర్చోలేక ఇటు వచ్చేసింది. కొంచెం కొబ్బరి నీళ్ళు పట్టిస్తే, కొబ్బరి నీళ్ళు లేవు కదండి, ఉన్నాయా?
కొంచెం ముందు చూడండి. కారు దగ్గరగాని. అది. అయ్యో!
ఒక బాటిల్ ఎంత లీటరు? పెద్ద లీటర్ ఎంత? లీటర్ ఎంత? పెద్దది ఎంత అంట?
వందంట.
ఎంత ఎంత? బాటిల్ వంద. ఒకటి అంటున్నాడు. కొబ్బరి నీళ్ళకి వచ్చాం. ఇక్కడ కొబ్బరి నీళ్ళు తీసుకుని.